నమస్కారం, నేటి సూర్య న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. పరిశ్రమల శాఖపై సీఎం చంద్రబాబు నాయుడు సమీక్ష నిర్వహించారు. రాష్ట్రం నుంచి విడిపోయిన కంపెనీలను తిరిగి రప్పించేందుకు గట్టిగా ప్రయత్నాలు చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు పేర్కొన్నారు. బుధవారం సచివాలయంలో పరిశ్రమల శాఖపై సీఎం చంద్రబాబు నాయుడు సమీక్ష నిర్వహించారు. గత 5 ఏళ్ల కాలంలో పరిశ్రమల శాఖ పనితీరుపై రివ్యూ చేశారు. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఒప్పందం చేసుకున్న పారిశ్రామికవేత్తలు వైసీపీ ప్రభుత్వంలో వెనక్కి వెళ్లారని అధికారులు తెలిపారు. ప్రభుత్వం సహకరించకపోవడం, వివిధ కారణాలతో వేధింపులకి పాల్పడటంతో భూ కేటాయింపులు జరిగిన తర్వాత కూడా పలు కంపెనీలు వెళ్లిపోయాయని అన్నారు. ఇండస్ట్రీ కోసం కేటాయించిన భూముల కబ్జాలతో పాటు అధికార దుర్వినియోగం జరిగిందని అధికారులు అంగీకరించారు. రాష్ట్రం నుంచి విడిపోయిన కంపెనీలను తిరిగి రప్పించేందుకు గట్టిగా ప్రయత్నాలు చేయాలని ముఖ్యమంత్రి పేర్కొన్నారు. పారిశ్రామికవేత్తల్లో తిరిగి నమ్మకాన్ని కల్పించేందుకు స్వయంగా తాను మాట్లాడతానని సీఎం చంద్రబాబు తెలిపారు. ఆయా జిల్లాల్లో ఉన్న భూముల లభ్యత, ఏ ఏ ప్రాంతాలు ఇండస్ట్రియల్ క్లస్టర్కి అనుకూలంగా ఉన్నాయనే అంశాలపై చర్చ జరిగింది. కార్యక్రమంలో మంత్రులు టీడీ భరత్, కొండపల్లి శ్రీనివాసు తదితరులు హాజరయ్యారు. సీబీఐ దర్యాప్తుకు అప్పగించమని జీవో ఇచ్చిన సుగాలి ప్రీతి కేసు దర్యాప్తు ముందుకు తీసుకువెళ్లకపోవడంపై ప్రీతి తల్లి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి ఫిర్యాదు చేశారు. తమ బిడ్డకు జరిగిన అన్యాయం మరే ఆడబిడ్డకు జరగకుండా చూడాలని కోరారు. సిబిఐ దర్యాప్తు ప్రారంభించేలా చర్యలు తీసుకోవాలని ఎన్నోసార్లు విజ్ఞప్తి చేసినా స్పందన రాలేదని తెలిపారు. ఈ కేసు విషయంలో తమకు న్యాయం చేయాలని కోరారు. సుగాలి ప్రీతి తల్లి పార్వతి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ని కలిశారు. తన బిడ్డకు న్యాయం జరగలేదని కన్నీటి పర్యంతమయ్యారు. గత ప్రభుత్వం ఈ కేసును ఒక్క అడుగు కూడా ముందుకు తీసుకువెళ్లలేదని ఆవేదన వ్యక్తం చేశారు. మా అమ్మాయి సుగాలి ప్రీతిపై అఘాయిత్యానికి పాల్పడి హత్య చేసిన కేసును సిబిఐకి అప్పగిస్తూ గత ప్రభుత్వం జీవో ఇచ్చింది. అయితే సిబిఐ వరకు కేసు వెళ్లలేదు అని సుగాలి ప్రీతి తల్లి పార్వతి కన్నీటి పర్యంతమవుతూ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి వినతి పత్రం అందజేశారు. మంగళగిరిలో తన కుటుంబంతో పాటు పవన్ కళ్యాణ్ని కలిసి వినతి పత్రం ఇచ్చి ఆవేదన వ్యక్తం చేశారు. తమ బిడ్డకు జరిగిన అన్యాయం మరే ఆడబిడ్డకు జరగకుండా చూడాలని సుగాలి ప్రీతి తల్లి పార్వతి కోరారు. సిబిఐ దర్యాప్తు ప్రారంభించేలా చర్యలు తీసుకోవాలని ఎన్నోసార్లు విజ్ఞప్తి చేసినా స్పందన లేదని తెలిపారు. ఈ కేసు విషయంలో తమకు న్యాయం చేయాలని కోరారు. దీనిపై ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్పందిస్తూ సుగాలి ప్రీతి కేసు విషయంలో ఆమె తల్లి పార్వతి పోరాడుతూనే ఉన్నారని తెలిపారు. ఈ విషయంపై పోలీసు అధికారులతో మాట్లాడతానని హామీ ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం ఓటాన్ అకౌంట్ బడ్జెట్పై ఆర్డినెన్స్ జారీ చేసింది. మంత్రుల నుంచి ఆన్లైన్లో ఆర్డినెన్స్ ఆమోదం తీసుకుంది. అనంతరం గవర్నర్ ఆమోదం కోసం పంపింది. 4 నెలల కాలానికి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ఆర్డినెన్స్ కు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. గత ప్రభుత్వం పెట్టిన ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పరిమితి బుధవారంతో ముగియనుంది. ఈ నేపథ్యంలో 4 నెలల కాలానికి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ఆర్డినెన్స్ ను ప్రభుత్వం ఆమోదం తీసుకుంది. సుమారు 1.30 లక్షల కోట్లతో vote on account budget ordinance ఇచ్చింది. 40 విభాగాలకు చెందిన డిమాండ్లు, గ్రాంట్లకు ఆమోదించేలా ఓటాన్ అకౌంట్ బడ్జెట్ రూపొందించింది. అన్నా క్యాంటీన్ల నిర్మాణం, రహదారుల మరమ్మతులు బడ్జెట్ కేటాయింపులు చేసింది. రోడ్ల మరమ్మతులకి 1100 కోట్ల మేర ఖర్చు అవుతుందని అధికారులు అంచనా వేశారు. ఆగస్టు 15 నుంచి అన్నా క్యాంటీన్లను ప్రారంభించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతోంది.
కొన్ని కీలకమైన కేంద్ర పథకాలకు మ్యాచింగ్ గ్రాంట్కి నిధులు కేటాయించినట్లు సమాచారం. రాష్ట్ర చరిత్రలో ఒకే ఏడాదిలో రెండుసార్లు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పెట్టడం ఇదే తొలిసారి. ఆర్థిక పరిస్థితిపై స్పష్టత వచ్చేందుకు మరో 2 నెలల సమయం పడుతుందని ప్రభుత్వం భావిస్తోంది. 2024 సెప్టెంబర్లో పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టే అవకాశం ఉంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మంచి పేరు వస్తుందనే అక్కస్తో కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీలను పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని మాజీ మంత్రి విడదల రజని అన్నారు. శ్యామలనగర్లోని ఆమె నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఆరోగ్యశ్రీ మీద టీడీపీ కూటమి నేతలు దుష్ప్రచారం చేస్తున్నారని సాకులు చెబుతూ ఆరోగ్యశ్రీని ఎగ్గొట్టాలని చూస్తున్నారని అన్నారు. నాడు బాబు హయాంలో ఆరోగ్యశ్రీలో 1059 వైద్య సేవలు ఉంటే జగన్ ప్రభుత్వం వచ్చాక వాటిని 3257కి పెంచి బలోపేతం చేశామని అన్నారు.
ఈ రాష్ట్రంలోని ప్రజలు ఏ ఆరోగ్య పరిస్థితి వచ్చినా ఇతర రాష్ట్రాలకు వెళ్లకుండా ఇక్కడే ఒక మంచి వైద్య సేవలు అందించాలి అంటే వైద్య విద్యను మనము పెంపొందించాలి, వైద్య విద్యను మనము స్ట్రెంగ్తెన్ చేయాలి అనే ఒక గొప్ప ఆలోచనతో ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజెస్ని తీసుకురావాలనేటువంటి ఒక గొప్ప ఆలోచన చేసి మొట్టమొదటిసారిగా ఈ రాష్ట్ర చరిత్రలో 17 కొత్త గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ని మన రాష్ట్రానికి తీసుకురావాలనేటువంటి ఒక గొప్ప ఆలోచన, సుమారు 8,500 కోట్ల ఖర్చుతో ఈ మెడికల్ కాలేజెస్ని తీసుకురావాలని చెప్పి శ్రీకారం చుట్టినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికే దక్కుతుంది. మరి ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి కూడా ఈ మెడికల్ కాలేజ్ తీసుకురావాలంటే మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది, ఒక మెడికల్ కాలేజ్ తీసుకురావాలంటే ఒక ఓవర్ నైట్గా మనం చేసేది కాదు ఇది. దీనికంటూ కొన్ని ప్రొసీజర్స్ ఉన్నాయి, దీనికంటూ కొంచెం టైం టేకెన్ ప్రాసెస్ ఉంటుంది, దీనికంటూ ఒక హాస్పిటల్ కావాలి, దీనికంటూ కొన్ని కండిషన్స్ ఉంటాయి. సో కాబట్టి ఇవన్నీ ఏమి అనుకోగానే అయిపోయేటువంటి పరిస్థితి కాదు. అయినప్పటికీ ఒక ప్రాపర్ యాక్షన్ ప్లాన్ ముఖ్యమంత్రి గారు వేసి ఫేజ్డ్ మేనర్లో కూడా ఒక 3 ఫేజెస్ కింద ఈ 17 గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ని మేము డివైడ్ చేసుకొని ఆ టార్గెట్ పెట్టుకొని టార్గెట్ రీచ్ అయ్యేలాగా కూడా మేము మా అధికారులను కూడా పనిచేసినటువంటి పరిస్థితి.
ఆరోగ్యశ్రీ పరిధిని 5 లక్షల నుంచి 25 లక్షలకి పెంచడమే కాకుండా బాబు పెట్టి వెళ్లిన బకాయిలను కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో తీర్చామని తెలియజేశారు. 2024 జనవరి వరకు ఉన్న బిల్లుల్ని మొత్తం క్లియర్ చేశామని, 5 కాలేజీలలో సగం వరకు పనులు పూర్తి చేశామని, కాలేజీలపై పూర్తి స్పష్టత ప్రజలకు తెలియజేయాలని మాజీ మంత్రి విడదల రజని కోరారు. వైద్య రంగానికి జగన్ గారి ప్రభుత్వం పెద్దపీట వేసిందని, ఆరోగ్యశ్రీతో ఆయుష్మాన్ భారత్కు అసలు పోలికే లేదని స్పష్టం చేశారు.
మేము అంటే మొన్న జనవరి వరకు కూడా ఏవైతే పెండింగ్ బిల్స్ ఉన్నాయో ఆరోగ్యశ్రీలో ఆ బిల్స్ అన్నీ కూడా క్లియర్ చేసి జనవరి వరకు ఉన్నటువంటి పెండింగ్ బిల్స్ మేము క్లియర్ చేసి ఆ తర్వాత మళ్ళా ఏదన్నా కొత్త బిల్స్ అరైజ్ అయితే అవన్నీ కూడా టెక్నికాలిటీస్ అంటే లైక్ అవన్నీ అప్లోడ్ చేసి మళ్ళీ మా వరకు వచ్చి మళ్ళీ పేమెంట్ అనేది ఇదంతా కూడా ఒక రికరింగ్ ప్రాసెస్, కంటిన్యూస్గా వస్తూ ఉంటే ఇదంతా ఒక రికరింగ్ సైకిల్ అనమాట ఇది. సో మా వరకు జనవరి వరకు ఉన్నవి కూడా మా జగనన్న ప్రభుత్వం క్లియర్ చేసి ఆ తర్వాత ఫిబ్రవరి మార్చ్ ఏదైతే ఉందో అప్పటికి వచ్చినటువంటి అప్లోడ్ అయ్యి వచ్చినటువంటి మా దృష్టికి వచ్చినటువంటి ఏవైతే ఉన్నాయో అప్పటికి వచ్చేసరికి మార్చ్లో ఎన్నికల కోడ్ వచ్చింది. కోడ్ వస్తే మీకు తెలుసు. ఆ కోడ్ వచ్చిన తర్వాత ఇక ఎన్నికలు అన్ఫార్చునేట్లీ మేము అధికారంలోకి రాలేకపోయాం, ఆ విషయం మీకు తెలుసు. సో ఇంకా అప్పటి నుంచి ఉన్నటువంటి ఏవైతే బిల్స్ ఉన్నాయో ఆ బిల్స్ ఇప్పుడు కొత్తగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ బిల్స్ని క్లియర్ చేసి మరి ఎక్కడా కూడా ఇంటరప్షన్ లేకుండా వైద్య సేవలు అందించాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉందని గుర్తు చేస్తా ఉన్నాము.
గుంటూరు అమరావతి రోడ్లోని నారాయణ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ నందు నేచర్ the nature rally నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి ముఖ్య అతిథిగా హాజరై జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా గల్లా మాధవి మాట్లాడారు. పెరుగుతున్న కాలుష్యాన్ని తగ్గించి పర్యావరణాన్ని కాపాడేందుకు మొక్కలు నాటి వాటిని పరిరక్షించాలని, ప్రకృతి పునరుద్ధరణతోనే పర్యావరణ పరిరక్షణ సాధ్యమవుతుందని, మానవుల మనుగడకు చెట్లు ఎంతో దోహదపడతాయని తెలిపారు. ప్రకృతిని కాపాడటం మనందరి బాధ్యత అని ఎమ్మెల్యే గల్లా మాధవి తెలియజేశారు. తాను విద్యార్థి దశలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జన్మభూమి వంటి కార్యక్రమంలో పాల్గొనగా పరిసరాలను శుభ్రంగా ఉంచి మొక్కలు నాటాలని, ఇదే స్ఫూర్తితో నేడు నారాయణ కాలేజీ యాజమాన్యం అవగాహన ర్యాలీ ఏర్పాటు చేయడం అభినందనీయమని తెలియజేశారు. కార్యక్రమంలో Narayana school principal M Ramesh Kumar, AGM Sivanagaraju, Yamini, academic dean, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. పేదోడి సొంతింటి కలను ఎన్డీఏ కూటమి ప్రభుత్వం సాకారం చేయబోతుందని గుంటూరు జిల్లా టీడీపీ జిల్లా అధ్యక్షులు తాడికొండ ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ తెలిపారు. రాష్ట్రంలో గొప్ప హౌసింగ్ విప్లవం రాబోతుందని చెప్పారు. ఇళ్ల నిర్మాణం నిమిత్తం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 4 లక్షల ఆర్థిక సాయం అందించనుందని పేర్కొన్నారు. ఈ అవకాశాన్ని పేదలు, జర్నలిస్టులు సద్వినియోగపరుచుకోవాలని అన్నారు. బుధవారం గుంటూరు జిల్లా టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో శ్రావణ్ కుమార్ మాట్లాడారు. ఎన్నికల హామీలను అమలు చేయడానికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలిపారు. జగనన్న కాలనీల పేరుతో భూముల కొనుగోలు నుంచి ఇళ్ల నిర్మాణాల వరకు భారీ అవినీతి జరిగిందని ఆరోపించారు. అలాగే సామాజిక భద్రత పెన్షన్లు కూడా అర్హులకు అందిస్తామని అన్నారు.
ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు అమలు చేసే దిశగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వడివడిగా అడుగులు వేస్తూ ఉంది. పేదవాడికి సొంతింటి కల నెరవేర్చడానికి ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు సారథ్యంలో స్థిర నిశ్చయం చేసుకున్నది. ముఖ్యంగా ఇళ్ల నిర్మాణానికి 4 లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందించనున్నారు. PMAY కింద కేంద్ర ప్రభుత్వ వాటా 60%, రాష్ట్ర ప్రభుత్వ వాటా 40%, 2,50,000 కేంద్రం, రాష్ట్రం వంతు సహాయంగా 1.5 లక్షలు కలిపి 4 లక్షల రూపాయలతో పేద ప్రజలు గృహ నిర్మాణానికి హితోధికంగా ఎన్డీఏ ప్రభుత్వం సహాయం చేయాలని నిర్ణయించుకున్నది. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా కేంద్రం వాటాతో పాటు రాష్ట్ర ప్రభుత్వ వాటా కూడా ఇచ్చేవారు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో రాష్ట్ర వాటా సున్నాకు చుట్టారు. కేవలం కేంద్రం ఇచ్చే డబ్బుల్ని ఇళ్ల లబ్ధిదారులకి చూపించి 1,80,000 మాత్రమే ఇచ్చారు. ఇది చాలా దురదృష్టకరం. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం తన వాటా ఇవ్వకపోగా కేంద్రం ఇచ్చిన నిధుల్లో 5,000 కోట్ల రూపాయలు దారి మళ్లించి, ఆ దారి మళ్లించినందువల్ల గత ప్రభుత్వంలో ఎన్డీఏ ప్రభుత్వంలో ఇచ్చిన లబ్ధిదారులకు వచ్చిన వాటాని బ్యాలెన్స్ డబ్బుల్ని రిలీజ్ చేయడానికి కేంద్రం ఒప్పుకోవట్లే ఈ రోజున. దానికోసం ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక ప్రయత్నం చేస్తున్నారు, ఒప్పించే ప్రయత్నం కూడా చేస్తారు.
హౌసింగ్ పేరుతో ఇక మోసాలకు చెల్లు అని తెలిపారు. జీడీసీసీ బ్యాంకులో జరిగిన అవినీతిపై విచారణ జరుగుతుందని అన్నారు. ఈ సమావేశంలో టీడీపీ నేతలు దాసరి రాజా మాస్టర్, దామచర్ల శ్రీనివాసరావు, శివరామయ్య తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఇవ్వబోయే 4 లక్షల రూపాయలు చాలా వరకు సరిపోతాయని అనుకుంటున్నాము. అంతేకాకుండా నిన్న మీరు అందరూ చూసి ఉంటారు ముఖ్యమంత్రి గారి ప్రకటన. జగన్ పేరు మీద కాలనీలు పెట్టి కట్టిన సంగతి చాలామందికి తెలుసు. ఇటీవల కురిసిన 4 రోజుల వర్షాలకి చేత్తో నెడితే పడిపోయిన ఇళ్ళు ఇది మా నియోజకవర్గం పేరుచర్లలోనే కనపడతా ఉంది. లబ్ధిదారులు 3 రకాలుగా ఇళ్ళు కట్టుకోవచ్చు. ఒకటి సొంతగా కట్టుకోవచ్చు, 2 ప్రభుత్వమే కట్టించేయవచ్చు, లేదా కొంతమేరకు వారు భాగస్వామ్యంతో మెటీరియల్ తీసుకొని కట్టుకోవటం. ఇటువంటి పథకాలు ప్రవేశపెట్టి ఎవరు జగన్మోహన్ రెడ్డి ఇచ్చే డబ్బులకి ముందుకు రాక వారికి బినామీలైన కాంట్రాక్టర్లకి అప్పచెప్పారు ఇల్లుగాడి నిర్మాణం.
నాసిరకం నీళ్లు నిర్మాణం, వర్షానికి పడిపోయే ఇళ్ళు, ఏమాత్రం కూడా నాణ్యత లేకుండా వేల కోట్ల కుంభకోణం జరిగింది. ఇళ్ల స్థలాలు కొనుగోలు దగ్గర నుంచి ఇళ్ల నిర్మాణం వరకు. జగన్ కాలనీ పేరు మీద మెరకతోలే కార్యక్రమం, రోడ్లు వేసే కార్యక్రమం, కరెంటు సప్లై కార్యక్రమం, ఇవన్నీ చూస్తే చాలా దుర్మార్గంగా యథేచ్ఛగా హౌసింగ్ పేరు మీద ప్రజలను ఏ రకంగా దోపిడీకి గురి చేశారో అర్థమవుతాం. వీటన్నిటికీ చర్మగీతం పాడుతూ పాత లబ్ధిదారులకి తిరిగి ప్రధానమంత్రి ఆవాస యోజన పథకం కింద లబ్ధి చేకూరేలాగా చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కొత్తగా కట్టుకునే వాళ్ళకి 4 లక్షలు ఇస్తూ ఉన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంటు తగ్గకుండా ఇళ్ల స్థలాలు ఇస్తారు. గతంలో ఎవరైతే లబ్ధిదారులు కాలేదో వాళ్ళందరూ కూడా ఐడెంటిఫై చేసి పేదల్ని గుర్తించి మరీ ఇవ్వబోతున్నారని మీకు తెలియజేస్తూ ఉన్నాను. హౌసింగ్ పేరు మీద మోసాలకి ఇక చెల్లు. గతంలో ఎవరైతే మోసాలు చేశారో కాంట్రాక్టర్ల రూపంలో కానీ అధికారుల రూపంలో కానీ ఏ రకమైన రూపంలో కూడా మోసాలు జరిగితే ఆ మోసాలన్నిటినీ సరిదిద్దే పూచి ఈ ప్రభుత్వం తీసుకుంటుందని మీకు తెలియజేస్తూ, పేదవాడి కల సొంతింటి నిర్మాణం.
బందరుకు మణిహారంలా నిలిచే మంగినపూడి తీరాన్ని దేశంలోని ప్రముఖ పర్యాటక ప్రాంతాలకు పోటీగా అభివృద్ధి చేస్తామని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. కూటమి అధికారంలోకి వచ్చాక మంగినపూడి బీచ్ అభివృద్ధికి ప్రత్యేక ప్రణాళికలు రూపొందిస్తున్నామని చెప్పారు. అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అథారిటీ ప్రతినిధి కిరణ్తో కలిసి మంత్రి కొల్లు రవీంద్ర మంగినపూడి బీచ్ను సందర్శించారు. వసతులు, రక్షణ చర్యల గురించి పర్యాటకుల్ని అడిగి తెలుసుకున్నారు. గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో బీచ్లో అనేక అభివృద్ధి పనులు చేశామని, ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన జగన్ రెడ్డి పనుల్ని పడకేయించారని మండిపడ్డారు. అభివృద్ధి పనులు చేయించకపోగా ఉన్న పనుల్ని కూడా నాశనం చేశారు. మట్టి అమ్ముకుని బీచ్ పరిసరాలను నాశనం చేశారు. తీర ప్రాంతంలో విధ్వంసం సృష్టించారు. కూటమి అధికారంలోకి వచ్చాక మంగినపూడి బీచ్ అభివృద్ధికి ప్రత్యేక ప్రణాళికలు రూపొందిస్తున్నామని అన్నారు.
గతంలో ఏదైతే ఇక్కడ ఒక చక్కటి టూరిజం కింద డెవలప్ చేయడానికి అన్ని అవకాశాలు ఉన్నాయి. ఆ రోజున పెద్ద ఎత్తున రోడ్స్ డెవలప్ చేయటం కానీ, ఇంటర్నల్ రోడ్స్ డెవలప్ చేయటం, బీచ్ అంతా కూడా హైట్ లేపించడం, ఇవన్నీ కూడా లాస్ట్ మేము 14 నుంచి 19లో ఇదంతా కార్యక్రమాలు చేసాం. కానీ గత 5 సంవత్సరాలు పూర్తిగా అసలు పని అనేది ఒక్క పారెడు మట్టి కూడా లేదు, ఉన్న మట్టి ఎత్తుకుపోయారు తప్ప ఏం చేయలే. అలాగే కరోనా పేరుతో లేకపోతే వాళ్ళకి ఇష్టం వచ్చినప్పుడు బీచ్ని క్లోజ్ చేసేయటం, అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి సముద్రపు నీటిని అమ్ముకోవడం తప్ప చేసింది ఏం లేదు. ఇవాళ తిరిగి మళ్ళీ దీన్ని డెవలప్ చేయడం కోసం మరి ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో ఈ మంగినపూడి బీచ్ని పెద్ద ఎత్తున డెవలప్ చేయడానికి ఒక మాస్టర్ ప్లాన్ని, ముఖ్యంగా పబ్లిక్ బీచ్ ఒకటి తయారు చేసుకుని తర్వాత కొంతమంది ప్రైవేట్ బీచ్ కూడా ఇటు రావడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఇక్కడ వచ్చి రిసార్ట్స్, అలాగే వాటర్ స్పోర్ట్స్కి సంబంధించి కానీ కొన్ని యాక్టివిటీస్ ఇక్కడ వాళ్ళు ఏర్పాటు చేసుకుని ప్రైవేట్ పార్ట్నర్స్ కూడా వస్తున్నారు.
త్వరలోనే ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యంతో బీచ్ పరిసరాల్లో సదుపాయాలు కల్పిస్తామని అన్నారు. అవసరమైన మేరకు హోటల్స్, రిసార్ట్స్, బీచ్ డెవలప్మెంట్స్ కార్యక్రమాలకి శ్రీకారం చుడతాం. భద్రతతో కూడిన ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పాటు చేస్తామని మంత్రి కొల్లు రవీంద్ర పేర్కొన్నారు.
ముందు ఇమీడియట్గా ప్రజలకి ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం కలిగే విధంగా ఇక్కడ కావాల్సినటువంటి ఒక మాస్టర్ ప్లాన్ని ఇవాళ మరి కిరణ్ గారు ఆధ్వర్యంలో డిజైన్ చేయడం కోసం జరుగుతుంది. ఫస్ట్ డిజైనింగ్ అయిన తర్వాత మళ్ళీ దీని మీద మరొకసారి కూర్చుని పూర్తి స్థాయిలో ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కరికి కూడా ఆహ్లాదకరంగా ఉండే విధంగా ఇక్కడ ఈవినింగ్ టైమ్స్ కూడా ఇప్పుడు, ఎందుకంటే టైమింగ్స్ 6 గంటల లోపు చీకటి పడితే ఆపేస్తున్నారు. అలా కాకుండా లైటింగ్ అంతా కూడా పెట్టించి 8 గంటల వరకు సెక్యూరిటీతో కూడినటువంటి సముద్రంలో కూడా అక్కడ ఫ్లోటింగ్ రోప్స్ అన్నీ కూడా ఏర్పాటు.
ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పం నియోజకవర్గంలో వైసీపీకి ఎదురు దెబ్బ తగిలింది. కుప్పం వైసీపీ నేతలు నేడు చంద్రబాబు సమక్షంలో టీడీపీలో చేరారు. అమరావతిలో జరిగిన ఓ కార్యక్రమంలో 5 వైసీపీ కౌన్సిలర్లు, 15 మంది ఎంపీటీసీ సభ్యులు తెలుగుదేశం పార్టీని తీర్థం పుచ్చుకున్నారు. వారందరికీ పార్టీ కండువాలు కప్పిన చంద్రబాబు టీడీపీలోకి సాదరంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా టీడీపీలో చేరిన కుప్పం నేతలు మాట్లాడుతూ కుప్పం అభివృద్ధి చంద్రబాబుతోనే సాధ్యమని తెలిపారు. Why not 175 అన్నారు. కుప్పంలో రౌడీయిజాన్ని పెంచి పోషించారు, కుప్పాన్ని సర్వనాశనం చేశారు అంటూ వారు ధ్వజమెత్తారు. కుప్పం నియోజకవర్గంలో గతంలో చంద్రబాబు పట్ల వైసీపీ నేతలు వ్యవహరించిన తీరు కారణంగా ప్రజల్లోనే వ్యతిరేకత వచ్చిందని వివరించారు. ఎమ్మెల్సీ శ్రీకాంత్ మాట్లాడుతూ త్వరలోనే మరికొందరు కుప్పం వైసీపీ నేతలు కూడా టీడీపీలో చేరుతున్నారని వెల్లడించారు. రేపు సీఎం చంద్రబాబు శ్రీశైలం పర్యటన చేయనున్నారు. శ్రీశైలం ప్రాజెక్టు వద్ద జలహారతి కార్యక్రమాన్ని చంద్రబాబు నిర్వహిస్తారు. ఆ తర్వాత కుడిగట్టు జల విద్యుత్ కేంద్రాన్ని సందర్శిస్తారు. ఈ సందర్భంగా జిల్లా అధికారులు ముమ్మర ఏర్పాట్లు చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు గురువారం రోజున శ్రీశైలంలో పర్యటిస్తున్న నేపథ్యంలో అధికారులు ముమ్మర ఏర్పాట్లు చేస్తున్నారు.
నల్లమల, శ్రీశైలం అడవుల్ని Greyhounds, bomb squad, special party పోలీసులు జల్లెడ పడుతున్నారు. శ్రీశైలం ఆలయం, జలాశయం వద్ద ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ రాజకుమారి, ఎస్పీ ఆదిరాజ సింగ్ రాణా పరిశీలించారు. అనంతరం సుండిపెంట ప్రజావేదిక, హెలీప్యాడ్ ప్రాంతాలను వారు పరిశీలించారు. హెలీప్యాడ్ వద్ద బాంబు, డాగ్ స్క్వాడ్స్తో పోలీసులు సైతం ముమ్మర తనిఖీలు చేస్తున్నారు. సీఎం పర్యటన విజయవంతమయ్యేలా పనులు త్వరితగతిన పూర్తి చేయాలని అన్ని శాఖల అధికారుల్ని కలెక్టర్ ఆదేశించారు. గురువారం ఉదయం 9:50 ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సున్నిపెంట హెలీప్యాడ్కు చేరుకుంటారు. అనంతరం స్వామి అమ్మవార్లకు దర్శించుకుంటారు. శ్రీశైల ప్రాజెక్టు వద్ద జలహారతి కార్యక్రమాన్ని చంద్రబాబు నిర్వహిస్తారు. ఆ తర్వాత కుడిగట్టు జల విద్యుత్ కేంద్రాన్ని సందర్శిస్తారు. అనంతరం సున్నిపెంట వాటర్ యూజర్స్ అసోసియేషన్ సభ్యులతో సీఎం ముఖాముఖి చర్చాగోష్ఠి ఉంటుంది. ఏపీ పునర్విభజన చట్టాన్ని చెల్లని చెక్కులాగా కాంగ్రెస్ పార్టీ తయారు చేస్తే ఆ తప్పును బీజేపీ సవరించి నిధులిస్తుంది అని ఏపీ భారతీయ జనతా పార్టీ ముఖ్య ప్రతినిధి లంకా దినకర్ తెలిపారు. తల్లి కాంగ్రెస్ చక్రవ్యూహం కబంధ హస్తాలతో రాష్ట్రం నలిగింది. పిల్ల కాంగ్రెస్ చక్ర బంధనంతో రాష్ట్రం రెక్కలు విరిగాయని ఆరోపించారు. ఏపీ భారతీయ జనతా పార్టీ ముఖ్య ప్రతినిధి లంకా దినకర్ విజయవాడలో మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలపై తీవ్ర విమర్శలు చేశారు. అశాస్త్రీయ రాష్ట్ర విభజన, అస్తవ్యస్తమైన ఏపీ పునర్విభజన చట్టం వెనుక జైరాం రమేష్, చిదంబరం ఉన్నారని తెలిపారు. పోలవరం చెల్లని చెక్కు చేద్దామని కాంగ్రెస్ భావిస్తే పోలవరం బాధ్యత మాది అని కేంద్ర ఆర్థిక మంత్రి చెప్పారు. ఏపీ పునర్విభజన చట్టం సెక్షన్ 5, 6, 94లో రాజధాని నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వ పాత్ర పరిమితం చేశారు. కంటి తుడుపు కమిటీ తప్ప స్పష్టంగా రాష్ట్రానికి ఏమి ఇవ్వాలో తెలపకుండా బ్లాక్ చెక్ ఇచ్చారు. అమరావతికి కావాల్సిన నిధులు ఇవ్వటంలో కేంద్రం వెనకంజ వేయలేదు అని లంకా దినకర్ తెలిపారు. ఇక ఏపీ రాజధాని నిర్మాణం కోసం అందించే 15,000 కోట్ల రూపాయల ప్రభావం 50 నుంచి 60,000 కోట్ల వరకు ఉండే అవకాశం ఉందని ఏపీ బీజేపీ ముఖ్య ప్రతినిధి లంకా దినకర్ తెలిపారు. రాజధానిని చెల్లని చెక్కు చేయాలని తల్లి కాంగ్రెస్ చూస్తే పురోగతిని పిల్ల కాంగ్రెస్ అధోగతి పట్టించింది. ఏపీ పునర్విభజనలో నిర్దిష్టంగా ఏ ప్రాజెక్టును సానుకూలంగా పూర్తి చేసేలా చట్టం తయారు చేయలేదు. కనీస నగదు నిల్వను ఏపీకి ఉంచకుండా వచ్చే ప్రభుత్వం మీద అనిశ్చితిని తోశారు. 2024-25 బడ్జెట్లో కోపర్తి, ఓర్వకల్లు పారిశ్రామిక నోడ్లకు కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. బడ్జెట్ 2024-25 విశ్లేషణలో అబద్ధాలతో రాష్ట్రాల మధ్య విభేదాలు సృష్టించాలని చూశారు. ఏపీ, బీహార్ రాష్ట్రాలకు మాత్రమే కేటాయింపులు అంటూ కాంగ్రెస్ మిత్రపక్షాలు తప్పుడు ప్రచారం చేశారని దినకర్ వ్యాఖ్యానించారు. నగరంలో అధ్వానంగా ఉన్న రోడ్ల దుస్థితిపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించాలని సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు దోనేపూడి కాశీనాథ్ కోరారు. రోడ్లు బాగోలేక పాదాచారులు, వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, తక్షణమే స్పందించకపోతే స్థానిక ప్రజలతో కలిసి నగర కార్పొరేషన్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని ఆయన హెచ్చరించారు. కృష్ణలంకలో అధ్వానంగా ఉన్న రోడ్లను సిపిఎం నాయకులతో కలిసి రాష్ట్ర కమిటీ సభ్యులు దోనేపూడి కాశీనాథ్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నగరంలో రోడ్ల పరిస్థితి దారుణంగా ఉన్నాయని, పాఠశాలలు ఉన్న చోట కూడా రోడ్డు వ్యవస్థ బాగోలేదని విమర్శించారు. రోడ్లు బాగోలేక పాదాచారులు, వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. గతంలో 10 లక్షల రూపాయలతో కల్పన ప్రింట్స్ రోడ్డు వేశారని, ఇంటికి 4,000 రూపాయలు భారం మోపుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో కూటమి నేతలు రోడ్డు బాగోలేదని ధర్నాలు చేసిన విషయం మర్చిపోయారని, ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ప్రజా సమస్యలపై దృష్టి సారించాలని సూచించారు. తక్షణమే స్పందించకపోతే స్థానిక ప్రజలతో కలిసి నగర కార్పొరేషన్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు.
రోడ్ల పరిస్థితికి ఇదే తార్కాణం. హై స్కూల్ రోడ్డు కానీ, కల్పనా ప్రిన్స్ రోడ్డు కానీ, బీచ్ రోడ్డు కానీ, మాము లాల్ బహదూర్ శాస్త్రి వీధి రోడ్డు కానీ, ఈ రోడ్ల పరిస్థితి దయనీయంగా ఉంది. ఈ జంక్షన్లో 2 రోడ్లు ఉన్నాయి, 2 స్కూళ్ళు ఉన్నాయి. ఈ 2 స్కూళ్ళకి సంబంధించినటువంటి పిల్లలు 2000 మందికి తగ్గరు. ఆ పిల్లల్ని తీసుకొచ్చేటువంటి తల్లిదండ్రులు బళ్ళు మీద, వాహనాల మీద తీసుకొచ్చేటప్పుడు ఎక్కడ పడిపోతామోనని చెప్పనేటువంటి భయంతో ప్రాణాలు అరచేత పట్టుకుని రావాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఇప్పటికే కల్పనా ప్రిన్స్ రోడ్లో ఓ ఫ్యామిలీగా వెళ్తూ ఉంటే 2 గంటలకి కాళ్ళు చేతులు ఇరిగి ఫ్రాక్చర్స్ అయ్యి అందుట్లో ఈ స్థానిక ప్రజాప్రతినిధి యొక్క మరిది గారికే జరిగింది అది, ఇంకెవరికో బయట వాళ్ళకు కూడా కాదు. అందుకని ఈ రకమైనటువంటి పద్ధతుల్లో చేయటం అనేది ఇది మంచి లక్షణం కాదు. ట్రంచ్ పూర్తి చేయాలి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.